Welcome to meetvnews. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి హైదరాబాద్ సెంటర్ లో ఉన్నాము. ఇక్కడ ఆ, ఆయుర్వేదిక్ మ- ఒక సెంటర్ ఏర్పాటు చేశారు. సో ఇది ఏంటంటే మెడిసిన్ అంటే ఇప్పుడు జనరల్ గా జనాలు చాలా మంది ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఇమీడియట్లీ మెడికల్ షాప్ వెళ్ళి ఏదో ఒక టాబ్లెట్ తీసుకొని ఆ ఒక తాత్కాలికంగా ఉపశమనం పొందే ప్రయత్నం చేస్తారు. సో ఆయుర్వేదిక్ అనేది కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ ఉంటుంది. కాకపోతే కొంచెం స్లో అయినా సరే కూడా దాన్ని దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి మనకి ప్రాబ్లం ఉండవు. దీర్ఘకాలిక రోగాలకు కూడా ఈ రోజు మనకు పెట్టింది మళ్ళీ కరోనా టైం లాంటి ఆ, విపత్తులను కూడా ఎదుర్కొనే శక్తి ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉంది. సో దాన్ని మనం బేస్ చేసుకున్న ఈ రోజు ఇక్కడ ఇక్కడ ఆయుర్వేదిక్ సెంటర్లు ఏర్పాటు చేశారు. చూస్తున్నాం కదా ఇక్కడ క్రౌడ్ ఎంత విపరీతంగా వస్తున్నారో. ఈ రోజు వీళ్ళు ఇక్కడ ఫ్రీ హెల్త్ క్యాంప్ అని ఏ రో- ఏ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి రోగమైనా వాళ్ళు ఇలా ఫ్రీగా హెల్త్ చెకప్ చేసి వాళ్ళకి కావాల్సిన ఆయుర్వేదిక్ మెడిసిన్స్ నెలకు సరిపడే మందులు ఇచ్చి పంపిస్తున్నారు. సో ఏంటంటే ఇది ఒక అవగాహన కోసం, ఎందుకంటే ఒక నెల మనం మెడిసిన్ వాడితే వాళ్ళకి ఎట్లా ఉంటుంది, ఫర్దర్ గా వాళ్ళే మనకు మళ్ళీ ఆయుర్వేదిక్ వాళ్ళని ఒక రకంగా మనం ఆ, అలవాటు చేసే విధంగానే వీళ్ళని ఆ, ఒక రకంగా మనం తీసుకెళ్లే ప్రయత్నంలో బాగా అన్నమాట. సో ఈ ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇక్కడ మనకు వైద్యనాథ్ బ్రాండెడ్ ఎట్లా వైద్యనాథ్ ఆయుర్వేదిక్ సెంటర్ ని ఇక్కడ ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాలలో మార్కెటింగ్ మేనేజర్ గారు ఉన్నారు. సో వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఆ వై వైద్యనాథ్ అనేది ఒక బ్రాండెడ్, సో ఆయుర్వేదిక్ అనేది కూడా ఒక దాదాపు సంవత్సరాల నుంచి కూడా వస్తుంది. మూలికలతో అలాంటి ఫారెస్ట్ దాని నుంచి ఏర్ల మీద తయారు చేసిన ఈ ఆయుర్వేదిక్ ఆ, ఈ మూలికలు అంటే ఎలాంటిది ఇప్పుడు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ఇది ఆయుర్వేదిక్ అనేది అది సనాతన్ మన చాలా పురాతన కాలం నుంచి వస్తుంది అనమాట. అందులో మా బైద్యనాథ్ అనేది ఒక హండ్రెడ్ ఇయర్స్ అబవ్ మాకు ఉన్నది చరిత్ర. దాంట్లో అన్ని రకాలు అన్ని రకాల మందులు మా దగ్గర ఉన్నాయి. అంటే మీరు మామూలుగా మీరు జ్వరాల నుంచి పెద్ద పెద్ద జబ్బుల కోసం మా దగ్గర మెడిసిన్స్ ఉంటాయి. దానికి తెలిసే అవ- అవగా- అవగాహన అంటే ఈ బిఎంఎస్ డాక్టర్ గారు మీకు చెప్పగలుగుతారు. ఇంకొకటి అంటే ఈ కరోనా కాలంలో మీరు ఇందాక చెప్పినట్టు కరోనా కాలంలో కూడా మనం దీంతోనే మేము మేమైతే దానికి సొంత నేనే ఎగ్జాంపుల్, మేము అదే తాగేసి మేము పని చేసినాం. అసలు మాకు ఎవరికి ఏ ఇబ్బంది కాలేదు, ఏమీ ప్రాబ్లం కాలేదు. నాది ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే జనాలకు మీరు దీనికోసం అవగాహన చేసుకోండి. మీకు మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీకు అన్ని రకాలమైన మెడిసిన్స్ మా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించి డాక్టర్స్ని సంప్రదించి మీరు అది తీసుకోవచ్చు. చక్కగా అది స్లో పని చేస్తుంది, కాకపోతే మీకు అది నయమైతుంది.
నార్మల్ మెడిసిన్స్ కి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కి ఎట్లా తేడా ఉంటది? దాన్ని ఎట్లా ఒక రోగి ఈ మెడిసిన్ తీసుకున్నావా, ఆ, ఎంత టైం ఎన్ని రోజులు వెయిట్ చేయాలి వాళ్ళకి రిజల్ట్ రావాలి అంటే, అంటే కొంచెం స్లో ఉంటది కదా మేడం, దాని రిజల్ట్ ఎప్పటి వరకు మనకు వస్తుంది అంటే మీరు ఏం చెప్తారు?
ఆ, అది అంటే ఇప్పుడు కొంతమంది అనుకుంటారు అరే ఇది స్లోగా చేస్తుంది, కానీ దాంట్లో కూడా విధానం ఉంటుంది, వాడుకునే విధానం ఉంటుంది. ఇందులో ఏమంటే మీకు డాక్టర్ గారు అని అంటే వీళ్ళు చక్కగా మీకు మెడిసిన్స్ దీనికోసం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మీకు చక్కగా చెప్తారు, ఏ అనుపానం ఇవ్వాలి, దాంట్లో ఏం మిక్స్ చేస్తే ఏం బాగుంటుంది. ఆ అవగాహన లేక క్యాప్సూల్ మీరు వేస్తారు కదా, క్రోసిన్ అలాంటి మీరు వేసుకొని అప్పటిది అప్పుడే నయం అవుతుంది. ఆ విధంగా కాకుండా దీనికి కరెక్ట్ ప్రాక్టీషనర్ తోని మనం తెలుసుకొని మెడిసిన్స్ వాడితే చక్కగా రిజల్ట్ ఉంటుంది.
మీరు ఇప్పటి వరకు ఇలాంటి ఆయుర్వేదిక్ ద్వారా ఎంత ఎంతమందిని మీరు హ్యాండిల్ చేయగలరు? వాళ్ళ దీర్ఘకాల దీర్ఘకాలిక రోగాలని ఎంతవరకు మనం గైడ్ చేయగలిగినాము? సో అంటే జనరల్ గా ఆయుర్వేదిక్ అనేసరికి దాని చరిత్ర బట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. సో ఇంకా ఫర్దర్ గా గ్రామీణ ప్రాంతాల వారికి మీరు చెప్పదలసిన ఆయుర్వేదిక్ గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడైతే ఇప్పుడు లా ఇప్పటి వరకు అయితే ఉన్నది మెడిసిన్స్ అయితే అంటే వాడ వాడబడుతున్నారు, పేషెంట్స్ తీసుకుంటున్నారు, డాక్టర్స్ కూడా అది ఇప్పుడు దాని మీద అవగాహన వచ్చి వాళ్ళు కూడా రాస్తున్నారు. ఇప్పుడు మేం చేసేది వైద్యనాథ్ తరఫు నుంచి మేం చేసేది ఏంటంటే ఇట్లా కొత్త కొత్త డాక్టర్స్ ఎక్కడెక్కడ క్యాంప్ పెడతారు, వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళని ప్రమోట్ చేసి అందరికీ అవేర్నెస్ పెంచుతున్నాం. దాంతో శాంపుల్స్ అవి ఇవి ఇచ్చేస్తే వాళ్ళకే అవగాహన వస్తుంది. అవును, దాంతో మాకు ఎంత చేంజెస్ వస్తున్నాయంటే ఇప్పుడు ఆ కాలంలో మేము ఎంత తక్కువకు చేసేది ఇప్పుడు అంత పెద్ద మోతాదులో మాకు పోతుంది మెడిసిన్స్. ఇప్పుడు కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ నేను కొంత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ మేము సిద్ధి పైల్స్ లాంటిది యూజ్ చేసినామండి. మన తెలంగాణ రాష్ట్రంలో స్పైసీ అవి బాగా తింటాం కదా, ఆవకాయలు అవి ఇవి నాన్ వెజ్. సో దానికి సంబంధించి మీకు ఏమొస్తుందంటే పైల్స్ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఆ పైల్స్ ప్రాబ్లం అనేది మాది అభయారిష్ట, అభయామృత లేకపోతే సిద్ధి పైల్స్ మీరు తీసుకుంటే పదిహేను రోజుల రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఓపికగా అది వాడుకోవాలి, మీరు యూజ్ చేయాలి. అలాగే ఉబ్బసం కోసం ఇందాక నేను మీకు చెప్పినట్టు మాది ఫల్రసాయన్, జ్వరానికి మహాసుదర్శన కాడ, ఆ, లక్ష్మీ విలాస రసం, అంటే వేరే వేరే. ఇప్పుడు ప్రాక్టీషనర్ ఇప్పుడు మీరు ఏదైనా డాక్టర్స్ కి సంప్రదిస్తే మీరు చక్కగా మీకు నాలెడ్జ్ ఇస్తారు.
ఇప్పటి వరకు ఈ ఆయుర్వేదిక్ లో దాదాపుగా మనం హెల్త్ అంటే ఇప్పుడు మెడిసిన్స్ కి దీనికి కంపారిజన్ చేసుకుంటే వచ్చే కస్టమర్స్, పేషెంట్స్ అనుకుందాం మనం, కస్టమర్స్ కాదు పేషెంట్స్ కి కంపారిజన్ అంటే అమౌంట్ విషయంలో ఎట్లుంటది మేడం? ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఏదో వాడు దీర్ఘకాలిక రోగం వస్తే వాళ్ళకి ఎంతవరకు మనం చార్జ్
డిపెండ్ అపాన్ అది మెడి అది మీరు జబ్బుతోనే ఉంటుంది. ఇప్పుడు మనకు తక్కువ దాంట్లో అంటే ఆ మెడిసిన్స్ కి కంపారిజన్ ఉంటది, వేరే మెడిసిన్స్ ఉంటది దానికి కంపారిజన్. అయినా కూడా దీంట్లో మీకు చెప్తున్నా మా వైద్యనాథ్ కంపెనీలో చక్కగా అన్ని ఆ గోల్డ్ మెడిసిన్స్ అంటే చక్కగా గోల్డ్ వాడతారు తెలుసా. మొత్తం మన బంగారం ఉంటుంది కదా, ఆ బంగారం వాడతారు. పావు తులం బంగారం తీసుకుంటే ఒక గ్రామ్ భస్మ తయారై ఒక గ్రామ్. దాన్ని బట్టి మీరు ఆలోచించండి. కానీ మరి అది ఎన్ని నయం చేస్తుంది? ఎంతమంది డాక్టర్స్ కాదు అది వేరే కంపెనీకి మళ్ళీ అవాయిడ్ చేస్తారు మాకు. మళ్ళీ తర్వాత తెలుస్తుంది కదా వైద్యనాథ్ మెడిసిన్ వాత చింతామణి దానికి ఎంత బలం ఉన్నదంటే ఇందాక ఈ అబ్బాయి తీసుకున్నది వాత చింతామణి అంటే ఈ మన ఏమంటారు పారాలసిస్ అవుతుంది చూడండి, వాటి కోసం వాడితే ఎంత చక్కగా రిజల్ట్ ఉంటుంది.
వైద్యనాథ్ ఆయుర్వేదిక్ సెంటర్లు ఫ్రీ హెల్త్ క్యాంపులు ఫస్ట్ టైం ఇక్కడ స్టార్ట్ చేశారు కదా, ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు, ఎట్లా ఉంది మేడం ఈ క్యాంపు వల్ల రిజల్ట్ ఎట్లా ఉంది? మీరు చూస్తున్నారు కదా మార్నింగ్ నుంచి.
మార్నింగ్ నుంచి చూస్తున్నారు, చాలా పబ్లిక్ వస్తున్నారు, చాలా జనాలు వస్తున్నారు. అందులో చాలా మంది అవగాహన లేని వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటున్నారు. అది నాకు చాలా ఆనందకరమైన విషయము. వాళ్ళకు తెలుసుకుంటున్నారు, వైద్యనాథ్ అంటే ఆయుర్వేదిక్, ఆయుర్వేదిక్ అంటే ఈ మెడిసిన్ దేనికోసం యూజ్ చేసుకోవచ్చా, మీకు స్లోలీ రిజల్ట్ అయినా కానీ పర్మనెంట్ రిజల్ట్ వస్తుంది. మీరు పదే పదే డాక్టర్ దగ్గర పోవాల్సిన దానికి ఎగ్జాంపుల్స్ మేమే ఉన్నాం. కరోనా కాలం నుంచి నేనైతే చూస్తున్నా చాలా చేంజెస్ వచ్చినాయి. ఇంకొకటి మన మోదీ గారు కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ కోసం సపోర్ట్ చేశారు. ఆయన గారు కూడా చెప్పారు మీరు ఆయుర్వేదిక్ వాడండి, హెల్తీగా ఉంటారు. ఎందుకంటే మన పాతకాలం నుంచి వచ్చింది అది, సనాతన నుంచి.
వైద్యనాథ్ నుంచి ఇప్పటి వరకు మీరు ఆయుర్వేదిక్ అంటే చిన్న చిన్న దీర్ఘకాలిక రోగాలకు మాత్రమే మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్ అందించగలరు కదా, ఏదైనా మేజర్ ప్రాబ్లం వస్తే మీరు హ్యాండిల్ చేయగలుగుతారా?
మేజర్ ప్రాబ్లం అంటే ఇప్పుడు దాన్ని అన్నట్టు మీరు అన్నట్టు చికిత్స చూసేసి వాళ్ళు దాని మీద సరైన రెమెడీ ఉంటుంది. కాకపోతే మీ పేషెన్స్, మన పేషెంట్ కి పేషెన్సీ ఉండాలి, ఆ తర్వాత అది సరైన మెడిసిన్.
మేడం చెప్పండి, రేపు ఫ్యూచర్ లో అంటే భవిష్యత్తులో మీరు ఇలాంటి సెంటర్లు ఇంకా మరిన్ని పెంచే ప్రయత్నం, అట్లాగే గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటది.
అవును,
సో దీన్ని వాళ్ళ దృష్టికి, వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎట్లా చేస్తారు, ఫ్యూచర్ ప్లాన్ ఎట్లా?
ఫ్యూచర్ ప్లాన్ అంటే నాది ఏమున్నదంటే ఇట్లాంటి రూరల్ ప్లేసెస్ లో పోయి వాళ్ళకు అవగాహన చేయించుకోవడం, అయినంత వరకు శాంపిల్స్ కానీ వాళ్ళకి మా దగ్గర నుంచి వచ్చే సహాయం కానీ చేసేసి వాళ్ళని అవేర్నెస్ చేయడం, అది నాదైతే మోటో ఉన్నది.
చెప్పండి మేడం, అంటే నెలకు ఒకసారి ఫ్రీ హెల్త్ క్యాంప్ పెట్టాలన్న ఆలోచన ఏమైనా చేస్తున్నారా? ఒకరోజన్నా ప్రజలని దగ్గరగా తీసుకొని మీరు మెడిసిన్ ఇచ్చే ఆలోచన లేదా? ఫస్ట్ టైం ఈ రోజు కొంచెం ఎట్లా ఉంది అనేది ఈ రోజు ఈ రోజు ఈ రోజు వరకే ఉంటుందా ఇది?
ఇప్పుడు మీరు ఇది ఇక్కడ కల్వకుర్తిలో మీరు ఇవాళ చూస్తున్నారు, కానీ మేము అదే చేస్తూనే ఉంటాము. ఇప్పుడు మొన్ననే లాస్ట్ మంత్ నేను వనస్థలిపురం హైదరాబాద్ లో చేశాము. ఇలాంటివి నడుస్తూనే ఉంటాయి, అదే అంటే తరచుగా నడుస్తూనే ఉంటాయి. నాకు అసలు అంటే స్పెషల్లీ ఇంత టైం అని లేదు, మీరు రోజు పెట్టంటే రోజు కూడా పెట్టించడానికి మేము రెడీగా ఉన్నాం.
చివరి చివరిగా చెప్పండి, ప్రజలకు ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడాలి అంటే మీరు ఏం చెప్తారు?
సో అది నేను ఒకటే చెప్తా, ఇప్పుడు ఒకళ్ళని నేను ఏమంటారు విమర్శించలేను. కాకపోతే ఆయుర్వేదిక్ అయితే బెస్ట్ మనకు, మన శరీరానికి. అది స్లోలీ అయినా ఆయుర్వేదిక్ అని చాలా మందికి అవగాహన వచ్చింది, ఆయుర్వేదికే బెస్ట్. నేను ఇంకే నేను ఏం చెప్పను, ఆయుర్వేదిక్ మేము వాడతాము, మీరు అందరు జనాలు కూడా వాడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు.
Thank you అండి. మొత్తానికి ఆ, ఇక్కడ మనం ఏదైతే ఆయుర్వేదిక్ సెంటర్ లో ఉన్నామో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. సో ఈ కంప్లీట్ నయం చేసుకోవడానికి ఆయుర్వేదిక్ మెడిసిన్ రోజులో భాగంగా ఏదో ఒక పూట ఇది దీన్ని ఆయుర్వేదిక్ వాడితే మీకున్న దీర్ఘకాలిక రోగాలని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నయం చేసుకునే విధంగానే ఉంటుంది అని ఇక్కడ ఆ వైద్యనాథ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆయుర్వేదిక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి పాజిటివ్ రిజల్ట్ తో పాటు మనకు అది ఉపశమన అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఇంకో సెంటర్కి వెళ్ళి ఇంకో డాక్టర్ గారిని అడిగే విషయాలు కొన్ని తెలుసుకుందాం రండి. మేడం చెప్పండి, ఇప్పటి వరకు మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్ ఎలాంటి రోగాలని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు? మీరు వాళ్ళకి ఎట్లా చెప్పారు? ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చారు? ఎట్లా ఉంటుంది మేడం?
మా దగ్గరికి మార్నింగ్ నుంచి మోకాళ్ళ నొప్పులు and female related problems and నరాల ప్రాబ్లమ్ నుంచి వచ్చారండి. అండ్ వాటికి మేము వా- ఆ, కావాల్సినవి అంటే మెయిన్గా రుమటైడ్ ఆర్థరైటిస్ నుంచి వచ్చారు. సన్ అంటే మొత్తం మోకాళ్ళ నొప్పులు, చికెన్ గునియా నుంచి వచ్చిన పేషెంట్స్ వాళ్ళు వచ్చారు. సో మేము వారికి వాటికి కావాల్సిన గుగ్గులు అలాంటి టైప్స్ అండ్ ఫీమేల్ రిలేటెడ్ వారికి వాళ్ళకి కావాల్సిన పునర్నవ వాటికి వైట్ డిశ్చార్జ్ ఉంటుంది, వాటికి అశోకరిష్ట అలాంటివి ఇవ్వడం జరిగింది. అండ్ మా దగ్గర అంటే ఇవే కాకుండా చాలా ఆ, ఇప్పటి వరకు అయితే వీళ్ళు వచ్చారు. అండ్ మెయిన్ గా పైల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అండ్ ఎలాంటి ఇప్పుడు స్కిన్ ఎలర్జీ ఉంటది చాలా రోజుల నుంచి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అండ్ కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అండ్ లివర్ వాళ్ళ అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంటది మన దగ్గర.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందా మేడం? ఇది పాజిటివ్ రిజల్ట్. ఎన్ని రోజులు మెడిసిన్ వాడాలి? ఎట్లా ఉండాలి దీనికి? ఇంకేమైనా దీనికి అంటే కొన్ని అవేమంటారు, ఈ ఫుడ్ తినొద్దు, ఆ ఫుడ్ కొన్ని ఆహారాలకి దూరంగా ఉండాలని కొంచెం చెప్తా ఉంటారు కదా, అలాంటి దాంట్లో గురించి చెప్పండి మేడం పేషెంట్స్.
మెయిన్ గా అది మనకు మెడిసిన్స్ ద్వారా ఉండదండి పథ్యం అనేది. మెయిన్ గా మనము ఆ డిసీజ్ ని బట్టి ఆ పథ్యం అనేది ఫాలో అవ్వాల్సి ఉంటది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని మనము స్కిన్ ఎలర్జీ ఉంటది, స్కిన్ ఎలర్జీకి మనకు మెడిసిన్స్ కోసం మనం పథ్యం ఇవ్వము. మెయిన్ గా ఇప్పుడు ఫిష్ తింటే అండ్ ఎగ్ తింటే, పులుపు తింటే వాటికి ఆటోమేటిక్ రియాక్షన్స్ అనేది ఉంటది. సో కాబట్టి వాటికి మనం తినవద్దని చెప్తామని చెప్తాము, కానీ మెడిసిన్స్ కి ఎలాంటి పథ్యం ఉండదు. ఏ ఏ ట్రీట్మెంట్ ఉన్నా కూడా, ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చినా కానీ మనము ఈ మెడిసిన్ తీసుకుంటున్నందుకు నువ్వు పథ్యం ఉండాలని కాదు, ఆ డిసీజ్ ఉంది కాబట్టి నువ్వు పథ్యం తీసుకోవాలి అని మనం అడ్వైస్ చేస్తాం.
ఒక ప్రాబ్లం వచ్చిందంటే కంప్లీట్ గా ఎన్ని మంత్స్ వాడాలి ఈ మెడిసిన్, ఎట్లా ఉంటది, వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు కానీ రేపు ఇంకేదన్నా ఎట్లా ఉంటుంది మేడం దాని గురించి?
అయితే మనము ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అనేది ఇమీడియట్ రిలీఫ్ కంటే three months minimum three months అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు compulsory. And three months to six months దాంతో పాటు మనం ఇప్పుడు చెప్పిన పథ్యము అండ్ మన డైట్ అండ్ మన డైలీ యాక్టివిటీస్ లో కొంచెం చేంజ్ చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ ఉంటుందండి ఏదైనా.
మెడిసిన్ కి ఆయుర్వేదిక్ కి కంపారిజన్ చేసుకుంటే సగటు మనిషి ఎట్లా దాని ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది మేడం? అది జనరల్ గా స్పాట్ లో ఆ ఉపశమన రిలాక్సేషన్ దొరుకుతుంది కదా, ఇది దొరకదు కాబట్టి వాళ్ళు కొంచెం ఆయుర్వేదిక్ అందుకే అట్రాక్ట్ కాలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే ఆ, సలహాలు ఏంటి?
ఇప్పుడు ఒకటి మనం చెప్ ఇప్పుడు సడన్ గా వచ్చింది ఏదైనా సడన్ గానే వెళ్ళిపోతుంది. సో సేమ్ రిలేటెడ్ ఆయుర్వేదిక్ ఇది సడన్ గా ఇది మొత్తం బాడీ హోల్ బాడీ నుంచి టాక్సిన్స్ ని క్లియర్ చేసి ఇది మొత్తం క్లియర్ చేసే డిసీజ్ ని కాబట్టి దీన్ని టైం తీసుకుంటది. ఏదైనా మనకి ఇప్పుడు స్పాట్ లో వచ్చింది స్పాట్ లో వెళ్ళిపోయినట్టే మనకి ఇది అలా ఉండదు, కొంచెం టైం తీసుకుంటది, బట్ కంపల్సరీ రిజల్ట్ అనేది ఉంటుంది మన దగ్గర.
గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంతసేపు ఉన్న వాళ్ళ hospital, medicine, so and so doctor, injection, penicillin ఇలాంటివి తీసుకుని అలవాటు పడ్డ వాళ్ళకి ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి మీరు వాళ్ళకి ఎలాంటి సలహాలు, సూచనలు ఇస్తున్నారు?
మెయిన్ గా మనము ఒక రోజు ఇంజెక్షన్ తీసుకుంటే దాని వల్ల వచ్చే మీ ప్రాబ్లమ్స్ మీరు ఫస్ట్ గమనించాలి. ఎందుకంటే వన్స్ ఇప్పుడు అలా తీసుకొని తీసుకొని ఇప్పుడు ఆర్ఎంపీల దగ్గరికి వెళ్తారు, వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాటెవర్. బట్ వాళ్ళు ఇవ్వడం వల్ల, స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల, ఈ ఇప్పుడు యాంటీబయాటిక్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన ఇంటర్నల్ గా యాంటీబయాటిక్స్ ఫామ్ అవ్వడం తగ్గించి మనకు ఉమెన్ ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది ప్రజలకి మెయిన్ గా. సో ఇది తీసుకోవడం వల్ల మనకి ఇంటర్నల్ నుంచి ఇమ్యూనిటీ పెరగడమే కాకుండా అండ్ మనకి ఇవి బయట నుంచి స్ట్రెంగ్త్ ఇస్తాయి కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల బెటర్ అని చెప్తాను. అండ్ ఇది తీసుకోవడం వల్ల ఇప్పుడు వాళ్ళు ఇంజెక్షన్స్ అవి ఇవి ఇమీడియట్ రిలీఫ్ కోసం తీసుకుంటే దాని వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా అంతే ఉంటాయి. సో వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చి ఇమీడియట్ గా షుగర్ పెరిగేయడం, అంటే ఇప్పుడు కామన్ గా ఒకప్పుడు ఇంత షుగర్ లేకుండే, షుగర్ బీపీ పేషెంట్స్ ఉండేనా లేకుండే, మనం డైట్ లో పాటు అండ్ ఇప్పుడు మనకు ఇమీడియట్ రిలీఫ్ కావాలి అన్న పద్ధతిలో టాబ్లెట్స్ అండ్ ఇంజెక్షన్స్ ఎక్కువ తీసుకోవడం, కన్జ్యూమ్ చేయడం వల్ల ఈ బీపీ షుగర్ అనేది చాలా ఎక్కువ అవుతున్నాయి ప్రజలకి. అది గమనించి ఈ ఆయుర్వేదిక్ ని వాళ్ళు ఎంతో పురాతకాలమైన ఆయుర్వేదిక్ ని తీసుకోవడం చాలా మంచిదని అడ్వైజ్ చేస్తాను.
మార్నింగ్ నుంచి మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ఎలాంటి ప్రాబ్లం వల్ల వచ్చారు, వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ ఇచ్చారు మేడం?
మేము మార్నింగ్ నుంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి వచ్చారు, అండ్ మోకాళ్ళ నొప్పుల గురించి వచ్చారు, అండ్ నరాల ప్రాబ్లం గురించి వచ్చారు. ఇప్పటి వరకు అయితే ఇంతమంది వచ్చారు. అండ్ బీపీ షుగర్ ఎక్కువ ఉంది, వాటికి మెడిసిన్స్ ఏం వాడాలి అని అడ్వైస్ కోసం వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మేము వాళ్ళకి మెయిన్ గా వాళ్ళకి ఇప్పుడు అశ్వగంధ రిలేటెడ్ వాటి విత్ కంబైన్డ్ మెడిసిన్స్ నరాల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇచ్చామండి. గుగ్గులు, ఇప్పుడు మేము గుగ్గులు ఉన్న మెడిసిన్స్ అన్నికి మోకాళ్ళ నొప్పులకి అండ్ విత్ అండ్ శుంఠి, ఇవి వాటి శుంఠి ఉన్న అండ్ ఎలాచి ఇలాంటి ఉన్న సిరప్స్ ఏమో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇచ్చామండి.
చివరి చెప్పండి madam, ayurvedic medicine age limit తోని సంబంధం ఉందా లేదా అంటే మీరు ఏం చెప్తారు?
లేదండి, జస్ట్ దాన్ని క్వాంటిటీ చేంజ్ చేస్తే సరిపోతుంది, ఏజ్ లిమిటెడ్ అని ఏం లేదు. ఇప్పుడు స్వర్ణప్రాశన అని మన దగ్గర మెడిసిన్ ఉంటదండి. పుష్యమి నక్షత్రం రోజు ఒక్క రోజు ఇస్తాం. అది జీరో అంటే పుట్టిన వన్ మంత్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ పిల్లల వరకు ఇవ్వచ్చు. అది విత్ గోల్డ్ తోటి మెడిసిన్ ప్రిపేర్ చేసి ఉంటది. సో ఇమ్యూనిటీ బూస్టర్ అది. ఇప్పుడు చాలా సీజన్ వైజ్ గా అండ్ కాకుండా చిన్న పిల్లలకి చాలా రోగాలు వస్తున్నాయి ఈ మధ్య కాలంలో, ఇమ్యూనిటీ అనేది ఉండట్లేదు. సో దానికోసమని స్వర్ణప్రాశన మెయిన్ గా మనము పుష్యమి నక్షత్రం రోజే విత్ గోల్డ్ ప్రిపరేషన్ తోటి ఉంటది. సో ఈ మెడిసిన్స్, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కి ఏజ్ లిమిట్ అనేది ఉండదండి. ఎవరైనా
భవిష్యత్తులో ఇలాంటి క్యాంపులు పెట్టే ఆలోచన ఏమైనా ఉందా లేదా?
ఉందండి, కంపల్సరీ పెడతాము. ఇది మేము ఫస్ట్ టైం ఓపెన్ చేసి కొన్ని రోజులు అయింది. మేము జనాలతో ఇంటరాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈసారి పెట్టాము. ఇప్పుడు టూ త్రీ మంత్స్ లో మళ్ళీ ఇంకోసారి పెట్టే ఉద్దేశం ఉంది.
ఇదండి మొత్తానికి మనకు ఇక్కడ కల్వకుర్తి హైదరాబాద్ సెంటర్ లో ఏదైతే ఆయుర్వేదిక్ ఇక్కడ ఫ్రీ హెల్త్ క్యాంప్ పెట్టారో దీనికి చాలా పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. చాలా మంది కూడా విజిట్ చేస్తున్నారు. సో వాళ్ళకు ఈ రోజు కావాల్సిన వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇది ఆయుర్వేదిక్ చాలా వాళ్ళు స్లో మెడిసిన్ గా కూడా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీర్ఘకాలిక రోగాలకి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇది. అందరూ కూడా ఈ రోజు అంటే ఇప్పుడున్న కా- మారుతున్న కాలంతో పాటు కూడా పొల్యూట్ అవుతున్న ఫుడ్ తీసుకోవడం వల్లనే చాలా కూడా సైడ్ ఎఫెక్ట్స్ రావడంతో చాలా మంది మెడిసిన్ కి అంటే మెడిసిన్ తో పోల్చుకుంటే ఆయుర్వేదిక్ హండ్రెడ్ పర్సెంట్ స్లో స్లోగా జరిగినప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్ తోని ముందుకు వెళ్తా ఉన్నారు. సో ఇదండి ఇక్కడ ఆయుర్వేదిక్ హెల్త్ క్యాంప్ లో ఉన్నాం. చూస్తున్నాను మీకు ఇండస్ట్రీ మీకు కల్వకుర్తి.